మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో 17,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి క్యాబినెట్ నిర్ణయం చేసుకున్నది. అదేవిధంగా మార్చ్ లోపు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నటువంటి సమాచారం అయితే రావడం జరిగిందండి. జాబ్ క్యాలెండర్ రెడీగా ఉందనేసి, సో మనకు త్వరలోనే ఉద్యోగాలు వస్తాయనేసి ఇక్కడ మంత్రివర్యులు చెప్పడం జరిగింది. దాదాపుగా ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో 17,000 ఉద్యోగాలు, తర్వాత నెక్స్ట్ దాదాపుగా 40,000 ఉద్యోగాలు భర్తీ చేసి మొత్తము ఈ ఏడాదిలో 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. నేను గతం నుంచే చెప్తున్నాను, ఈరోజు క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటుంది, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్పై ఏదో ఒక అప్డేట్ ఉంటుంది అనేసి. సో విద్యార్థులు చేపడుతున్నటువంటి ఏదైతే నిరసన కార్యక్రమాలైనా సరే, ధర్నాలైనా సరే, మహాగర్జన లాంటి కార్యక్రమాలైనా సరే, వివిధ డిస్టిక్లో చేపడుతున్నటువంటి లైబ్రరీ యందు ఏదైతే కార్యక్రమాలైనా సరే అవన్నీ కూడా చూసి ప్రభుత్వము ఒక అడుగు ముందడుగు వేయడం జరిగింది. ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తామనేసి ఈరోజు ప్రకటించడం జరిగింది. దాదాపుగా 17,000 ఉద్యోగాల భర్తీకి ఈరోజు క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నటువంటి సమాచారం అయితే రావడం జరిగిందండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఏ క్షణంలో అయినా రావచ్చండి. మీ అందుకోసం మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఎవరైతే ప్రిపరేషన్లో లేరో కంటిన్యూ చేసుకోండి, ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా వస్తున్నాయి. ప్రభుత్వం చెప్పిన దానికంటే చాలా వేగంగా పనిచేస్తుంది. ఏదైతే గతంలో చూసుకున్నాం డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించినటువంటి దాంట్లో రిక్రూట్మెంట్ ఎంత ఫాస్ట్ జరిగిందో ఒకసారి చూడాలి, మీరు గమనించాలి. ఇప్పుడు జరిగిన నోటిఫికేషన్లు కూడా అదే విధంగా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో సో అన్ని ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదేవిధంగా వివిధ శాఖల్లో ఉన్నటువంటి అన్ని శాఖలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో సో నిన్ననే ఒక జీవోను జారీ చేశారు. రిటైర్డ్ మనకు మాజీ సిఎస్ అయినటువంటి శాంతికుమారి గారు దీనికి అధ్యక్షత వహించి ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఒక కమిటీతో ఈరోజు ఖాళీలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం ముందడుగు వేస్తుందండి. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే ఏ పరిస్థితుల్లో అయినా రావచ్చు సార్. ఖచ్చితంగా 17,000 ఉద్యోగాలు మాత్రము ఖచ్చితంగా అయితే మనకు రాబోతున్నాయండి. ఖచ్చితంగా మీరు అయితే ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. నేను పదే పదే చెప్పేది ఏంటిదంటే, మీ దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జాబ్ కొట్టాలంటే మీ దగ్గర టాలెంట్ ఉండాలి, మీ దగ్గర సబ్జెక్ట్ ఉండాలి. ఆ సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించండి my dear friends. ఖచ్చితంగా 17,000 ఉద్యోగాలు భర్తీకి ఈరోజు క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా నాకు తెలిసి ఈ యొక్క ఉద్యోగాలు ఆగస్టు ఆర్ సెప్టెంబర్లో రావచ్చు ఖచ్చితంగా. మరి 17,000 ఉద్యోగాలు భర్తీ చేసి మిగతా ఏదైతే 40,000 ఉద్యోగాలు అంటున్నారో ఈ 60 డేస్ ప్లాన్ ఏదైతే ఉన్నదో 2 మంత్స్ ప్లాను వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ సంబంధించింది. మరి తర్వాత వచ్చిన ఈ ఖాళీల వివరాలను మరి నెక్స్ట్ మార్చ్ కల్లా మొత్తం 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగేస్తుంది సార్. ఖచ్చితంగా అయితే జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడానికి ప్రభుత్వము ముందడుగేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అయినా మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి. 17,000 ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా డిప్యూటీ DEO సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా అడుగుతున్నారు. ఏం లేదండి, డిప్యూటీ DEO సంబంధించినటువంటి ఎవరైతే డిగ్రీ అయినా సరే, పీజీ అయినా సరే, PG and BEd, PG and బీఈడితో పాటు ఇది సింగిల్ సింగిల్ అయినా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పీజీ చేసి ఉంటే బీఈడి చేయకపోతే అది 5 years టర్మ్లో లోపల అది కూడా చేసి ఉంటే సరిపోతుందన్నమాట. రెండు కలిపి అడుగుతున్నారు, పీజీ ప్లస్ బీఈడి అనేసి. సో ఆ ఉద్యోగాలైనా సరే రాబోతున్నాయి, అది వారంలోనే రాబోతున్నాయి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ యథావిధిగా వచ్చే అవకాశం దాదాపుగా ఉన్నది. ఖచ్చితంగా అయితే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇదండి ఈరోజు వచ్చినటువంటి ఇప్పుడే వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అన్నాడు.